శుభమస్తు. శ్రీరామ జయం. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. బుధవారం నాడు శ్రీమన్నారాయణమూర్తిని స్మరిస్తే క్షేమం కలుగుతుంది. దైవం ఒక్కటే అని బోధించే ధర్మశాస్త్రం ఆ ధర్మానికి సంబంధించిన భిన్న భిన్న నామాలలో, భిన్న భిన్న రూపాలలో దైవాన్ని స్మరించాలి అనే బోధ చేస్తుంది. ధర్మం ఒక్కటే అని బోధించే దైవం కూడా ఒక్కడే, ఒక్కటే అనేటటువంటి అభేద ప్రతిపాదకమైన విచక్షణాత్మక విశ్లేషణతో కూడుకున్న జ్ఞానంతో బుధవారం నాడు మనమంతా ఆ శ్రీమన్నారాయణమూర్తిని స్మరించుకుందాం. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ రెండింటికి ద్వాదశాక్షరి, అష్టాక్షరి ఇలాంటి పేర్లతో మహామంత్రాలుగా వైష్ణవ సంప్రదాయం సూచిస్తుంది. వైష్ణవమైన, శైవమైన, శాక్తమైన, కాపాలికమైన, కౌమారమైన, గాణాపత్యమైన ప్రధానమైన ఈ ఆరు మార్గాలలో అన్నింటి బోధ ఒక్కటే. సూక్ష్మ దృష్టితో వివేచన చేస్తే అన్ని మార్గాలు చేర్చేటటువంటి సన్నిధి ఒక్కటే, అది దైవం అనేటటువంటి స్వరూపం. ఆ దైవనామాన్ని మనం సహస్రనామావళి ద్వారా పరిశీలన చేస్తే రెండు కనిపిస్తాయి. ఒకటి విష్ణు సహస్రనామం, రెండవది శివ సహస్రనామం. విష్ణు సహస్రనామమైన శివ సహస్రనామమైన ఈ రెండు కూడా మహాభారతాంతర్గతమైనవే, మహాభారతంలోనివే. రెండింటిని ఏకకాలంలో పరిశీలన చేస్తే ఈ రెండింటిలో ఉండేటటువంటి విష్ణు సంబంధమైన శివ సంబంధమైన వెయ్యి వెయ్యి నామాలలో 142 నామాలు రెండింటిలో సమానంగా ఒకే రూపంలో ఒకే ధ్వనితో ఉండేవిగా ఉన్నాయి. విశ్వస్మై నమః అని విష్ణు సహస్రం ఆరంభమైతే శ్రీ గురవే నమః అని శివ సహస్రనామావళి ఆరంభమవుతుంది. రెండూ ఉన్న గ్రంథం ఒకటే మహాభారతం. రెండూ బోధించే మార్గం ఒక్కటే, అది దైవం, పరమదైవం. శ్రీమన్నారాయణ పరతత్వమైనటువంటి ఈ అంశాన్ని మనం విశ్లేషణ చేస్తే కృష్ణుడు, రాముడు ఇలా ఈ రూపాలన్నీ విష్ణుపరమైనవి, అలాగే శివపరమైనవి భిన్నముగా ఉన్నవి అని పురాణాల బోధ అయినప్పటికీ రెండింటి అంశం ఒక్కటే, అంతరార్థం ఒక్కటే అని బోధించే నిమిత్తమే హరిహరాద్వైత తత్వం. ఈ తత్వాన్ని ప్రతిపాదన చేసిన తిక్కన్న తన భారతాన్ని ఆ హరిహరమూర్తికే అంకితం ఇవ్వడం మరొక విశేషంగా మనం గమనించి బుధవారం నాడు శ్రీమన్నారాయణమూర్తిని స్మరించే ప్రయత్నం చేద్దాం. ప్రదోష సమయంలో సాయంత్రం వేళ బుధవారం నాడు విష్ణువు అనుగ్రహం కోరి విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని ఎవరైనా సమష్టిగా ఇంటిలోని బృందం అంతా కూడా కలిసి వరుసలు తీరి బారులు తీరి కూర్చొని, వరుసలుగా కూర్చొని బారులు తీరి కూర్చొని పారాయణ చేసిన విన్నా అద్భుతమైన ప్రయోజనం వారికి కలుగుతుంది. మానసిక శాంతి కావాలి, విష్ణు సహస్రం వినాలి. ఆర్థికపరమైనటువంటి లాభాలు కావాలి, డబ్బు రావాలి, లలితా సహస్రనామం వినాలి. ఇంటిలో ఉండే చిన్నారి బాలబాలికలకు మంచి వివేకం కలగాలి, శివ సహస్రనామావళిని వినాలి. అలాగే ఇంటికి సంబంధించిన ఆర్థిక వ్యవహారాలలో అప్పులు తొలగిపోవాలి, తీసుకున్నవారు తిరిగి త్వరగా తెచ్చి ఇవ్వాలి. కుజ సంబంధమైన స్తోత్రాలు పారాయణ చెయ్యాలి. అనారోగ్య సమస్యలు తొలగిపోవాలి. గణపతికి సంబంధించిన అష్టోత్తర శతనామావళి కానీ, గణపతికి సంబంధించిన నామావళి కానీ వినే ప్రయత్నం చెయ్యాలి. లోకానికి మేలు కలగాలి, స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం అనే ఉద్దేశ్యంతో అందరికీ అన్ని విధాలుగా క్షేమం కలగాలి. చక్కగా ఏ విధమైన సంకల్పం మన మనసులో లేకుండా శుద్ధమైనటువంటి ప్రణవాన్ని జతపరచి ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ మంత్రాలను సాయంత్రం వేళ మనసులో జపం చేస్తే ప్రపంచ శాంతి కలుగుతుంది. మనసుకు కూడా పరమమైనటువంటి చిత్తశాంతి చేకూరుతుంది. శాంతి కలిగితే ఏ పని అయినా స్థిరంగా నిర్వహించగలుగుతాం. బుధవారం ప్రదోష సమయంలో ప్రశాంతత కోరి ఆ పరమదైవం యొక్క అనుగ్రహం పొందే నిమిత్తమై చక్కగా సహస్రనామావళిని వినే ప్రయత్నం చేద్దాం, లేదా గానం చేసే ప్రయత్నం చేద్దాం, లేదా నామావళిని మననం చేసే ప్రయత్నం చేద్దాం. నానబోసిన పెసలు, అలాగే అందులో కాసింత బెల్లము, నానపోసిన శనగలు, ఈ మిశ్రమాన్ని బుధవారం సాయంత్రం వేళ గోమాతకు ఆహారంగా అందించినట్లయితే చిన్నారి బాలబాలికలకు మంచి వివేకం కలుగుతుంది. రోజంతా కూడా విష్ణునామస్మరణతో కాలం గడిపితే మనకు కూడా శాంతి చేకూరుతుంది. శాంతి మార్గాన్ని అనుసరిస్తూ దైవనామాన్ని స్మరిస్తూ చిన్నారి బాలబాలికలకు చక్కటి ప్రయోజనం చేకూరే విధంగా గోమాతను సేవిద్దాం, విష్ణు సహస్రాన్ని విందాం. మరిన్ని తెలుసుకునే నిమిత్తమై మళ్ళీ రేపు సాయంత్రం కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. శుభమస్తు.